Telangana Assigned Land Owner Welfare Association రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు ఈ అసోసియేషన్ ఆధ్వర్యంలో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రాష్ట్ర స్థాయిలో అసైన్ భూములపై సమస్యలపై రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు అసైన్ భూములపై ఉన్నటువంటి పిఓటి చట్టం వల్ల భూములు క్రయ విక్రయాలు నిషేధం అని తెలిసినప్పటికీ కొంతమంది ప్రభుత్వాలు, కొంతమంది బడాబాబులు ఆ చట్టానికి తూట్లు పెడిసి పేదల భూములను అప్పనంగా ఆక్రమించుకుంటున్నారు. దానికి తీవ్రంగా నిరసిస్తూ, అదేవిధంగా ఈ అసైన్ భూములపై పిఓటి చట్టాన్ని ఎత్తేసి కోటి మంది లబ్ధిదారులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. ఇందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక వర్గాల వారు ఉన్నారు. కాబట్టి ఆ పిఓటి చట్టాన్ని ఎత్తివేయడం వల్ల ఈ వర్గాలకు, ఆ భూములకు పూర్తి యాజమాన్య హక్కులు వస్తే ఈ వర్గాలు అన్ని విధాలలో, అన్ని రంగాల్లో ముందుకెళ్తారని చెప్పేసి తెలియజేస్తూ, ఈ సమస్య తెలంగాణ రాష్ట్రంలో చాలా తీవ్రమైంది. గత ప్రభుత్వం గిట్ట మేనిఫెస్టోలో పెట్టింది ఏమని, మేము అధికారంలోకి వస్తే పూర్తి యాజమాన్య హక్కులు కల్పిస్తామని పెట్టింది. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు వరంగల్లో 2022లో వాళ్ళ ఒక రైతు డిక్లరేషన్లో వాళ్ళ ఒక విషయం చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో అసైన్ భూములతోటి పేద ప్రజలు చాలా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి మేము కనుక అధికారంలోకి వస్తే అసైన్ భూములపై పూర్తి యాజమాన్య హక్కులు కల్పిస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు రైతు డిక్లరేషన్ చెప్పారు. ఇప్పటికీ దాదాపు 2 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఈ ప్రభుత్వం వాటిపైన ఒక రివ్యూ మీటింగ్ చేయలేదు, కనీసం ఒక విచారణ చేయలేదు. మేము ఎన్నిసార్లు మంత్రులను కలిసినా, కలెక్టర్లకు, అధికారులకు అందరికీ వినతి పత్రాలు మంత్రులకు ఇచ్చినప్పటికీ వాళ్ళు పెడచెవిన పెడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ పేద ప్రజల సమస్యను తీరుస్తారని చెప్పేసి మేము ఈ వేదిక ద్వారా వాళ్ళకు విన్నవించుకుంటున్నాం. కాబట్టి ఒకవేళ ఇప్పటి మీరు ఈ సమస్యను పరిష్కరించకుంటే జిల్లాలలో ఈ అసైన్మెంట్ భూముల లబ్ధిదారులంతా జిల్లాల్లో పెద్ద ఎత్తున కదిలి తరుగుతున్నారు. కాబట్టి వీళ్ళు ప్రతిపక్షంపై పోకన్నా ముందే మీరు ఈ విషయం పట్ల తొందరలోనే రివ్యూ మీటింగ్ నిర్వహించి కమిషన్ చేస్తారా, మీటింగ్ చేసి సమస్య పరిష్కారానికి మీరు కంకణబద్దులై కదలాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.